నమస్తే అందరికీ. ఇది ఒక అద్భుతమైన కథ. ఒక వ్యక్తి రైల్వే కూలీ నుంచి ఐఏఎస్ అధికారి వరకు ఎలా అయ్యాడో వివరించే కథ. మన జీవితంలో ఎన్నో కష్టాలు, నిరాశలు ఉంటాయి. కానీ మనం కలలు కనగలిగితే, కష్టపడి పనిచేస్తే ఏదైనా సాధించగలం. ఒక మనిషి సంకల్ప శక్తి ఎంతటి అద్భుతాలను చేయగలదో తెలియజేసే నిజమైన ప్రేరణాత్మక కథ ఇది. ఈరోజు మనం శ్రవణ్ కుమార్ అనే సాధారణ యువకుడి అసాధారణ విజయయాత్ర గురించి తెలుసుకోబోతున్నాం. చిన్న వయస్సులోనే తండ్రిని కోల్పోయిన అతను కుటుంబ భారాన్ని తన భుజాలపై వేసుకుని రైల్వే స్టేషన్లో కూలీగా పనిచేశాడు. కాని అతని కలలు మాత్రం ఎంతో పెద్దవి. పేదరికం అతని చదువును ఆపలేదు. సంకల్పం అతనిని ఐఏఎస్ అధికారి చేయించింది. ఈ గాథ మీ హృదయాన్ని తాకుతుంది. అయితే కథలోకి వెళ్దాం. ఇతను చాలా చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయాడు. కుటుంబ భారం తన మీద పడింది. చదువు మానేసి రైల్వే స్టేషన్లో కూలీగా పని చేయాల్సి వచ్చింది. అతనికి చిన్నప్పటి నుంచి చదువు మీద గొప్ప ఆసక్తి. కానీ పేదరికం కారణంగా స్కూల్ వదిలేయాల్సి వచ్చింది. అయినా రైల్వే ప్లాట్ఫారంపై పనిచేస్తూనే ఐఏఎస్ అధికారి అవ్వాలని పెద్ద కల కంటూ ఉండేవాడు. ప్లాట్ఫారంపై పనిలో మునిగిపోయినా రాత్రిళ్లు ఓ మూల ప్రదేశంలో కూర్చుని పుస్తకాలు చదివేవాడు. కొంతమంది ప్రయాణికులు అతని పట్టుదలని చూసి అతనికి పాత పుస్తకాలు ఇచ్చేవారు. ఒకరోజు ఓ పెద్ద మనిషి అతనిని చూసి అడిగాడు, నీకు ఏమవ్వాలనుంది? శ్రవణ్ చెప్పాడు, నేను ఐఏఎస్ అవ్వాలి. ఆ మాట విన్న ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. కాని అతని కళ్లల్లో నమ్మకాన్ని చూసి అతని చదువుకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతని ప్రోత్సాహంతో శ్రవణ్ మరింత శ్రమపడి యూపీఎస్సీ పరీక్షకు సిద్ధమయ్యాడు. చివరికి ఎంతో కష్టపడి చదివి అనేక పోటీదారుల మధ్య నిలిచి అతను ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. ఈ కథ ఏం చెబుతోంది? జీవితంలో ఎంతటి కష్టాలొచ్చినా మన సంకల్పం గట్టి ఉంటే, లక్ష్యం మీద నమ్మకం ఉంటే విజయం ఖచ్చితంగా సాధ్యమే. మన జీవితంలోనూ ఏ కష్టం వచ్చినా మనం ఓడిపోవద్దు. ఓడిపోతానని అనుకునే ముందు ఓ ప్రయత్నం చేసి చూడండి. సంకల్పం ఉంటే సాధన సాధ్యం. మీరు జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలను ఎలా ఎదుర్కొంటున్నారు? మీ కలల కోసం మీరు ఎంతవరకు శ్రమపడుతున్నారు? కామెంట్స్లో చెప్పండి. మీరు కూడా ఓ గొప్ప గమ్యం సాధించాలి అనుకుంటే, కృషి పట్టుదల ఉంటే ఖచ్చితంగా సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.